ఈరోజు మనం కందుగులలో ఉన్నాము. ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ అనే ఒక వ్యవస్థ గురించి మనం ఇవాళ తెలుసుకోవడానికి కందుగులలో ఏర్పాటు చేసిన FPO సభ్యులను అడిగి ఇవాళ తెలుసుకోవడానికి వచ్చాము. ముందుగా మన హుసేన్ గారు మాట్లాడతారు. చెప్పండి సార్, అసలు ఈ FPO concept ఏంది, అసలు మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది?
నేను సింగరేణిలో పనిచేసి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మా విలేజ్కి రావడం జరిగింది.
ఓకే.
వచ్చిన తర్వాత ఏమైందంటే మాది ఇంటి కొంత కొంత మాకు వ్యవసాయం కూడా ఉంది. ఆ వ్యవసాయం చేద్దామని మేము వ్యవసాయం చేయడానికి వచ్చిన తర్వాత అప్పుడు పిండి బస్తాలు దొరుకుతలేవు సార్.
ఓకే.
మాకు యూరియా బాగా షార్టేజ్ ఉంది.
ఓకే.
హుజూరాబాద్ పోవాలి, 50 రూపాయలు ఎక్కువ పెట్టుకోవాలి, తీసుకురావాలి, ఇదంతా ఒక వ్యవస్థ. వీళ్ళు మా ఊళ్ళో కూడా ఇంకెవరు అది మొదలు పెట్టలేదు దాని అంటే తెలియదు దాని గురించి.
ఓకే.
ఆ తర్వాత అప్పుడు ఏమైందంటే మన ఊళ్ళో అసలు మన సొసైటీ పెట్టుకోవచ్చు కదా, మనం సొసైటీ పెట్టుకుంటే మన బస్తాలు మనమే అమ్ముకోవచ్చు, మన దగ్గర మనమే ఉండదు కదా అనే ఆలోచనతోని మేము ఏం చేసినామంటే, అది నాకు కొంత అయితే కాదు, నేను ఎందుకంటే నేను బయట నుంచే వచ్చిన, ఊళ్ళో నాకు తెలియదు ఎవరు, ఇక్కడ తెలుసుకోవడానికి కూడా నాకు కొంతమంది కావాలి, నాకు ఇక్కడ వాళ్ళు కావాలి నాకు అని ఇక్కడ ఎవరైతే పెద్ద పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళని సంప్రదించిన ఒకసారి.
అవును. ఓకే.
మరి ఇట్లా చేస్తే బాగుంటది కదా, మనం ఇట్లా ఎందుకు చేసుకోకూడదు అంటే ఇదేదో ఒక రెండు మీటింగ్లు పెట్టుకున్నాక దానికి ఒక అవగాహనకు వచ్చినాం.
అంటే మీటింగ్లు పెట్టిర్రా?
అరే ఇదేదో బాగానే ఉంది, మనం చేస్తే బాగానే ఉంటుంది అని చెప్పి మా ఉన్న కొంతమంది అనుకున్నాం.
ఓకే.
అనుకున్న తర్వాత ఏమంటే ఇక ఇక్కడ మరి ఏం చేయాలి, మరి ఇది సొసైటీ పెట్టాలంటే నాకు జీరో అని మాకు, దాని గురించి తెలియదు మాకు.
అవును. ఓకే.
మరి ఎవరి దగ్గర పోతే బాగుంటుందని ఒక ఆలోచన వచ్చి హుజూరాబాద్లో జయకృష్ణ అని ఒక ప్రింటింగ్ ప్రెస్ ఉన్నది.
ఓకే.
ఆయన అందరి ఆయన ప్రింట్ చేస్తాడు. ఆయన అన్న మరి ఇక్కడ ఎవరిది మంచిగా ఉంటుంది, అసలు సొసైటీ పెట్టాలి నేను 1995 యాక్ట్ కానీ 1956 యాక్ట్ కానీ ఏదైనా ఒక సొసైటీ పెట్టాలని అని చెప్పి నేను ఆయన దగ్గర పోయినా.
ఓకే. ఓకే.
అన్నాక ఇవన్నిటికన్నా ఎక్కువ ఈ గోపాలపూర్లో నారాయణ ఉన్నాడు, ఆయన దగ్గర పోతే నీకు మంచిగా చెప్తాడు అని చెప్పిండు.
ఓకే.
అప్పుడు ఆయన అడ్రస్ తీసుకుని ఆయన ఫోన్ నెంబర్ తీసుకొని ఒక నెల రోజులు ట్రై చేస్తే ఆయన ఫోన్ నెంబర్ ఆయన మేము మీట్ అవ్వడం జరిగింది.
ఓకే. అంటే మీరు ఒక్కరే వెళ్ళారా, వీళ్ళందరూ ఊరి వాళ్ళని కూడా ఇచ్చిండ్రు?
అప్పుడు ఫస్ట్ మేము ఫోన్లో మాట్లాడుకున్నాము.
ఓకే.
కాకపోతే అందరిని ఆయన దగ్గర పోయేటప్పుడు మాత్రం మేము అందరం పట్టుకొని పోయినాం.
ఓకే.
ఉన్న 10 మంది అందరం కలిసి పోయినాక ఆయన మంచి క్లాస్ చెప్పిండు, కూకుని పెట్టిండు, క్లాస్ చెప్పిండు. సార్ అన్న ఇది ఈ యాక్ట్ అవసరం లేదు మీకు, 95 యాక్ట్ అవసరం లేదు మీకు, FPO అని కొత్తగా వచ్చింది మనకు, ఇది పెట్టుకుంటే బాగుంటుంది మనకు.
ఓకే.
సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ ప్రకారంగా 2013 యాక్ట్ ప్రకారంగా మీరు మనం చేసుకుంటే బాగుంటుందని ఆయన చెప్పిండు.
ఆయన చెప్పాడు.
ఆయన చెప్పిన ఇది ఎవరు, ఇది ఎక్కడికి పోవాలి, మరి ఇది మనకి ఎవరు చెప్తారు అంటే అది కూడా కావాలి కదా మనం అన్నాక వరంగల్లో ఆయన బ్రహ్మం అని ఆయన NGO ఉన్నాడు.
అవును. అవును. ఓకే.
ఆయన నాకు మిత్రుడు, చాలా దగ్గర మిత్రుడు.
ఓకే.
నేను ఆయన తీసుకెళ్తాను, ఆయన మీకు అప్పచెప్తాను, నేను మీ ఇంటికి వచ్చి మీకు క్లాస్ చేపిస్తా, ఆయన చెప్తాడే మనకు అన్నాడు.
ఓకే.
అన్నాక ఆయన ఫోన్ చేస్తే ఆయన కూడా పాపం వచ్చిండు.
ఓకే.
ఒకటి రెండు సార్లు వచ్చి మమ్మల్ని అందరినీ ఊకుండా పెట్టి ఒక మీటింగ్ చేసి ఇది చాలా బాగుంటుంది మీరు చేసుకోండి అని మాకు ఈత బోధ పోసిన.
రైట్. ఇప్పుడు ఈ హితబోధ చేసింది కదా, అసలు ఈ లాభాల గురించి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చిర్రా, ఇంకేమైనా చెప్పారా? అంటే ఈ లాభాలు ఏంటి అసలు మీరందరూ FPO పెట్టడం వల్ల అసలు వీళ్ళు ఎట్లా కన్విన్స్ అయ్యారు, వీళ్ళు ఒక మూట మీదకి ఎట్లా వచ్చారు, అసలు దానివల్ల లాభాలు ఏంటి FPO పెట్టడం వల్ల?
అసలు మేము ఇంత పెడదామని కూడా మాకు ఆలోచన లేకుండే. ఫస్ట్ వాస్తవంగా ఫస్ట్ ఏమంటే ఒక్క పిండి బత్తల దుకాణం పెడదాం.
ఓకే.
ఆ ఒక్క పిండి బత్తల దుకాణం పెట్టినాక ఆ తర్వాత లోపల దిగినా కొద్దీ మనకి ఏదో ఒకటి అర్థమైంది కదా అని ఒక పిండి బస్తాల దుకాణం గురించి మేము ఒక 200-300 మంది అయ్యి మేము 10 మంది కూకొని ఏం చేసినామంటే ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దాం అని ఆలోచించుకుంటే మనిషికి 10,000 వసూలు చేద్దాం, షేర్ క్యాపిటల్ ఒక 1000 రూపాయలు సభ్యత్వం 11,000 రూపాయలు చేద్దాం, చేసి మనకు ఇది స్టార్ట్ చేద్దాం అని అనుకున్నాం.
అవును.
అనుకున్నాక ఇమీడియట్గా మాకు 300 మంది ఏం లేదు వాటికనే.
ఈ 300 మందికి అసలు ఈ FPO తరఫున ఏం లాభాలు వస్తాయని చెప్పింది.
మన పిండి బస్తాలు ఇప్పుడు మన పిండి బస్తాలు దుకాణం పెట్టింది.
ఓకే.
ఇప్పుడు మన హుజూరాబాద్ నుంచి వెళ్ళి ఇక్కడ రావడానికి 50 రూపాయలు 20 రూపాయలు ఒక బస్తా ఒక్కొక్కటికి 20 రూపాయలు తీసుకుంటారు.
ఓకే.
అక్కడ ఒక 50 రూపాయలు ఎక్కువ అవుతుంది ఒక బస్తా ఒక్కొక్కటి.
ఓకే.
అక్కడ తీసుకుందాం అంటే ఒక బస్తా మీద మనకు 70 రూపాయలు లాభం వస్తుంది కదా. గదే లాభం మనకి ఇక్కడ మన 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 ఇంటికి వస్తానే బస్తాలు మన ఇంటికి మనం తీసుకుపోతాను, ఇది లాభం కదా అనే కాన్సెప్ట్ మీద మేము ఇది స్టార్ట్ చేసినాం సార్.
సో తయారు అనేది మనమే చేసుకుందాం అనే కాన్సెప్ట్ నుంచి ఇదంతా స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత మాకు పైసలు కనిపించగానే మాకు అసలు ఏం చేయాలి పైసలు, మరి మాకు అవసరమైన 10-20 లక్షలేనే, మాకు 50 లక్షల దాకా అవుతాయి. మరి ఈ పైసలు ఏం చేద్దాం అని మళ్ళీ ఒకసారి మేము అందరం కలిసి మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నాం. మీటింగ్ పెట్టుకున్న తర్వాత ఏం లేదు, మనం ఒక సీడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెడదాం, మనమే ఆ ఉత్పత్తి కేంద్రం మనమే పెట్టుకుందాం
ఓకే. విత్తన ఉత్పత్తి కేంద్రం ఇది. అంటే ఫస్ట్ నుంచి పంట మొదటి నుంచి చివరి వరకు మీరే ప్రాసెస్ చేద్దామా అప్పుడే అనుకున్నారా?
అప్పుడే అనుకున్నాం.
ఓకే.
అప్పుడే అనుకొని దీన్ని మేము క్రమక్రమంగా సీడ్ ప్లాంట్ లోన్కు పోయినాం.
ఓకే.
లోన్ కూడా మాకు ఆల్రెడీ శాంక్షన్ అయింది.
ఈ లోన్ గురించి ఎక్కడ అప్రోచ్ అయ్యారు సార్? బ్యాంక్కి వెళ్ళిర్రా లేదంటే నాబార్డ్కి వెళ్ళిర్రా?
ఫస్ట్ నాబార్డుకు పోయినాం, డైరెక్ట్ పోలే, డైరెక్ట్ నాబార్డు పోయినాం.
నాబార్డ్కి వెళ్ళారు డైరెక్ట్. ఎవరు మీ మధ్యవర్తులు? ఓకే.
నాబార్డు పోయిన తర్వాత నాబార్డు వాళ్ళు ఏం చేసిందంటే వాళ్ళు మీరు ఫలానా కేడీసీ బ్యాంక్ ఓన్లీ ఆడ మీకు లోన్ ఇస్తారు ఈజీగానే అన్నారు.
ఓకే.
ఆ కేడీసీ బ్యాంక్ పోయినాం.
ఓకే.
వాళ్ళు నాబార్డు వాళ్ళే ముందుండి మాకు లోన్ ఆడ మొత్తం లోన్ అంతా శాంక్షన్ అయిపోయింది సార్. అది ఏమేమి కట్టడమే లేడు, అది
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మీరు ఒక అగ్రికల్చర్ రిలేటెడ్ వ్యవసాయ ఆధారిత సంబంధ పనులు ఏవైతే ఉన్నాయో వీటిని చేయడానికి డైరెక్ట్ నాబార్డ్ దాకా పోవాల్సిన అవసరం లేదు. కోఆపరేటివ్ సొసైటీస్ కానీ కోఆపరేటివ్ బ్యాంక్స్ కానీ వాడి దగ్గరికి వెళ్తే సరిపోతుంది.
సరిపోతుంది.
నాబార్డుకి డైరెక్ట్ అప్రోచ్ అవ్వాల్సిన అవసరం లేదా?
కానీ ఉన్నది ఎప్పుడు ఉన్నది అంటే మనం ఎప్పుడైతే మనం ఎస్టాబ్లిష్ చేసినాం FPO మనం స్టార్ట్ చేసిన తర్వాత మరి మనకు సపోర్ట్ చేయాలంటే ఎవరు చేయాలి?
ఉంది. ఓకే.
వీళ్ళు నాబార్డు వాళ్ళే సపోర్ట్ చేయాలి.
ఇప్పుడు మనం నేను ఇక్కడ లోన్ ఇప్పుడు కోటి రూపాయలు లోన్ తీసుకుంటాను సార్. మనకు లోన్ తీసుకుంటే మనకు ఇప్పుడు మనం డైరెక్ట్ ఇండైరెక్ట్గా మనం సపరేట్గా సమస్య అయితే ఉండాలి.
మనల్ని గుర్తించగలిగే ఒక సంస్థ అయితే ఉండాలి.
ఇంకా ఏదంటే ఎందుకు నాకు లోన్ కావాలి, వాడు ఒక 56 క్వశ్చన్లు ఇస్తారు మనకు.
ఓకే. అవును.
మనం ఒక కోటి రూపాయలు మనం లోన్ తీసుకున్నామంటే మనకి 10 కోట్ల అసలు మనం మనకి పెట్టాలి.
అవును.
ఇదే నాబార్డు ద్వారా వేయమనుకో మనకు నాబార్డే మనకు సెక్యూరిటీ ఇస్తుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈ నాబార్డే మనల్ని FPOగా గుర్తిస్తుందా?
నాబార్డే గుర్తించింది.
నాబార్డే గుర్తిస్తుంది
నాబార్డు ద్వారానే ఈ సంస్థ ఏర్పాటైంది.
ఏర్పాటు. సో మీరు నాబార్డు దగ్గరికి వెళ్ళి మా దగ్గర ఇట్లాంటి సంఘం ఉంది, ఇలా మేము ఏర్పడాలనుకున్నాం అన్నప్పుడు ఆ FPO గురించి మీకు చెప్పి మిమ్మల్ని అట్లా ఎస్టాబ్లిష్ చేసేలాగా మిమ్మల్ని మలిచారు.
నాబార్డు ద్వారానే అయింది.
మళ్ళీ మాకు ట్రైనింగ్ ఇచ్చుకుంటూ
ఓకే. ఈ ట్రైనింగ్లో ఎవరెవరు హెల్ప్ తీసుకున్నారు?
మన ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళు,
ఇదేంటి సార్,
ఇప్పుడు ఈ ట్రైనింగ్ ఇచ్చారు కదా, నాబార్డు వాళ్ళు వాళ్ళే ట్రైనింగ్ ఇప్పించడానికి NGOs పంపించారా, లేదంటే మీరే ఎవరినైనా అప్రోచ్ అయ్యారు?
వాళ్ళే పంపించారు.
వాళ్ళు ఎన్జిఓ మాకు ఎన్జిఓకు డబ్బులు వాళ్ళే నాబార్డే ఇస్తుంది.
ఎన్జిఓకు జీతం కూడా వాళ్ళే ఇచ్చారు.
ఓకే.
మా సిఇఓకి జీతం వాళ్ళే ఇస్తారు.
వాళ్ళే సార్.
రెండవది ట్రైనింగ్ పోవడానికి, ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా వాళ్ళే మనకు సపోర్ట్ చేసి వాళ్ళే మాకు ట్రైనింగ్ ఇస్తారు.
ఎక్కడైనా కానీ వాళ్ళే.
ఓకే.
ఈ ట్రైనింగ్ ప్రకారంగానే మేము వర్క్ చేయాలి. ఆ ట్రైనింగ్తోని మా పని నేర్చుకున్నాం. అది అది నేర్చుకున్న తర్వాతనే మనం ఇంకా ఏమేమి చేద్దామని అంటే మేము మొదలే డిసైడ్ చేసుకున్నాం. ఆ ఒక ఒక ల్యాండ్ అమౌంట్ ఎక్కువైంది కదా సార్, అమౌంట్ ఎక్కువైన తర్వాత మనం ఏం చేద్దాం ఏమంటుంది అని అనుకున్నాం. అప్పుడు అనుకుని మేము 3 ఎకరాల ల్యాండ్ తీసుకున్నాం.
ల్యాండ్ ఫస్ట్
ల్యాండ్ తీసుకున్నాకనే ఇవన్నీ అప్పుడు వచ్చాను సార్. మేము 1000 మంది, మొత్తం 1000 మంది సభ్యులను తయారు చేసినాం సార్.
1000 మంది చేసినాం మళ్ళా.
1000 మంది చేసినాక మాకు కోటి
300 మంది నుంచి 1000 మందికి మళ్ళీ వచ్చిందా?
1000 మంది
1000 మంది, మేము 300 మంది చేసిన తర్వాత నాబార్డు దగ్గర పోయినాం.
ఓకే.
నాబార్డు వాళ్ళు ఏం చేసిందంటే మీరు 300 మంది కదా, ఇంకొక 200 మంది చేసుకుని ఇంకా మీకు బాగుంటుంది, బెనిఫిట్ ఉంటుంది అని వాళ్ళు చెప్పింది.
ఓకే.
ఆయన 200 మంది ఇంకా 1 మంత్ లోపల ఆయన 200 మంది చేసినాం.
ఓకే.
1500 మంది అయిపోయారు. 50 లక్షల రూపాయలు మాకు ఆల్రెడీ అక్కడ ఉన్నాయి. మాకు ఉన్నదంతా ఒక 20 లక్షలతోనే మాకు పెట్టేది స్టార్ట్ అవుతుంది.
అట్లే నడుస్తాను.
ఓకే.
ఇక మరి ఇంత 30 లక్షలు ఏం చేయాలి మరి మేము అని అప్పుడు మనం ఏం లేదు, మనం ల్యాండ్ తీసుకుందాం చేద్దామని మళ్ళీ అప్పుడు మాకు అనిపించింది. అంటే నాబార్డు వాళ్ళు ఇంకొకరు అప్పుడు అనంతపట్నం ఉండే మాకు, ఆయన ఉండే.
పట్నా అనంత.
ఆయన ఏం చేసినట్టు మీరు ఇట్లా ల్యాండ్ తీసుకోకండి, ఏదన్నా లీజ్ తీసుకోమని చెప్పిండు.
లీజుకు
ఓకే.
లీజ్ తీసుకుంటే మాట ఒక 20 years ఇస్తారు, 30 years ఇస్తారు, అంతకన్నా అయితే ఎక్కువ ఇయ్యరు కదా.
అవును.
ఆ లీజ్ పైసలు పెట్టుకుంటే ఆ లీజ్ ఒక 5 సంవత్సరాలు మనం ఎస్టాబ్లిష్ అవుతుంది.
అవును.
ఎస్టాబ్లిష్ మొత్తం చేసినాక 30 years అయిన తర్వాత నేను నువ్వు ఇకపోమంటే మనం ఏమి పోవాలి కదా.
అవును. ఒక పర్మనెంట్ సొల్యూషన్ గురించి పర్మనెంట్ ఉండేలాగా మీరు ఆలోచించారు.
ఇదంతా అదంతా కుదరని పని. అది వాళ్ళు చెప్పింది వేస్ట్, నాకు పని చేయదు అది. మనం ఇదంతా మనం సొంతం ల్యాండ్ కొందాం, మన దాంట్లో మనం చేసుకుందాం, ఇవాళ కాకపోతే రేపు చేద్దాం అది అని ల్యాండ్ తీసుకోవడం జరిగింది. మేము 3 ఎకరాల ల్యాండ్ తీసుకున్న తర్వాత ఆ ఒకటి అనుకోటి మనకి అలా 3 ఎకరాలు ఏమేం చేద్దామని అని అనుకొని ఈ 3 పెడదామా మనం అని అనుకున్నాం. మనం
ఒకటి రైస్ మిల్లు, రెండోది సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్, మూడోది
అంతే.
గోదాం.
గోదాం
గోదాం. మూడు కట్టడానికి మీరు ప్లాన్ వేశారు.
టీఎస్ఐ పైసలు ఆల్రెడీ మేము పర్మిషన్ కూడా తీసేసుకున్నాం.
ఇండస్ట్రియల్ పాస్ లో I mean తెలంగాణ గవర్నమెంట్ పెట్టిన ఇండస్ట్రియల్ అప్లికేషన్ లో పెట్టేస్తున్నారు, వచ్చేది.
వచ్చేది.
దీని తర్వాత ఇప్పుడు ఈ ఏదైతే ఈ 3 ప్లాన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇండివిజువల్ రైతులకి ఇప్పుడు పెట్టుబడి అయితే పెట్టారు, వీళ్ళకి ఎటువంటి లాభాలు వస్తాయి అంటే ఇప్పటివరకు ఏం లాభాలు పొందిరా పొందలేదా? ఒకవేళ అంటే వాళ్ళని ఎట్లా కన్విన్స్ చేస్తారు? ఇంత టైం పడుతుంది కదా మనకి ఈ ప్రాసెస్, ఈ 3 స్టేజ్లు అయితే ఏదైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ కావడానికంటే టైం పడుతుంది.
టైం పడుతుంది.
సో రైతులు దీంట్లో భాగమయ్యారా లేకపోతే కొంతమంది బయటకు వెళ్ళడం ఉండడం అట్లా ఏమన్నా జరిగిందా?
ఇలా బయటికి వెళ్ళామంటే ఇలా ఒకసారి ఇంటర్ అయిన తర్వాత బయటికి వెళ్ళామంటే కుదరదు.
ఎవరు
ఓకే.
అది నీకు నువ్వు అమ్ముకోవాలి తప్ప ఈ కంపెనీ నుంచి మాత్రం అమౌంట్ ఇచ్చే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే మనం 2018లో మనం స్టార్ట్ చేసినాం సార్ ఇది. మేము ఇప్పుడు పిండి బస్తాల దుకాణం మీద మనకు దరిదాపు ఎంత 25 లక్షల రూపాయల బెనిఫిట్
25 లక్షలు.
లాభం
వచ్చింది Last year.
Last 5 years. Last 5 years నుంచి.
అయితే ఆ అమౌంట్ కూడా మేము ఇందులోనే యూజ్ చేసినాం,
మళ్ళీ దీంట్లోనే ఇన్వెస్ట్ చేశారు.
ఇన్వెస్ట్ చేసినాం.
దానిలోనే ఉంటది.
ఇన్వెస్ట్ చేసినాం. ఇప్పుడు ఇదంతా అయిపోయినాక అయిపోయిన తర్వాతనే వచ్చిన లాభాలను పంచడానికి మనం
ఇది అయ్యేది లేదు పోయేది లేదు అని అట్లాంటి ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొన్నారా?
ఏం లేదు,
ఇంకా ఇదివరకు అయితే రాలే.
రాలే.
అట్లా లేదు. ఎందుకంటే ఈడున్న
వాళ్ళు చూస్తాను కదా.
డైరెక్టర్ల మంచితనంతో చేరారు ఒకటి.
కానీ ఇంకోటి ఇవన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే FPO ప్రతి ఒక్కరు పెడదాం అనుకుంటారు.
ఈడున్న లెవెల్ మోసం చేసిన లేరు.
కాకపోతే FPO నిలబడాలంటే వాళ్ళ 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 వ్యక్తిత్వం. ఇప్పుడు సపోజ్ మీరు ఉన్నారు, ఎక్కడి నుంచో వచ్చింది మా దగ్గరికి, అంటే మీరు అంత ఇంట్రెస్ట్ కొని ఇక్కడికి వచ్చింది వచ్చిండ్రు.
తెలుసుకుందాం మనం.
ఇక్కడ మా ఊళ్ళో కూడా ఎవరు మోసం చేసేవాళ్ళు, ఎవరు మోసం చేయని వాళ్ళు అనే ఆ వ్యక్తితోనే నేను ఇప్పుడు ఒక్కొక్క డైరెక్టర్కు 100 మంది సభ్యులు జాయిన్ చేయించారు. ఫస్ట్ 50 మంది చేసినాము. నెక్స్ట్ అంటే వాళ్ళు మన మీద అమౌంట్ మన మీద అంటే నమ్మకం ఉంటేనే కదా.
మంది డైరెక్టర్ల రన్ అవుతుందా? ఓకేనా?
10 మంది.
ఫస్ట్ 10 మెంబర్స్
ఎఫ్పిఓలో మొత్తం
10 మంది
10 మంది డైరెక్టర్, ఒక CEO.
Okay. ఈ 10 మంది డైరెక్టర్లు చేయాల్సిన పని ఏంటి సార్? అంటే ఇది ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు, ఈ స్థాపించేటప్పుడు ఈ 10 మంది డైరెక్టర్లు ఏం చేయాలి? ఇప్పుడు మీరు అన్నారు కదా ప్రతి డైరెక్టర్ ఒక 100 మందిని నిర్వహిస్తారని చెప్పి, అంటే వాళ్ళు జాయిన్ చేయాలన్నా వాళ్ళు జాయిన్ చేయాలి,
వాళ్ళు జాయిన్ చేయాలి, జాయిన్ చేసిండు కూడా
చేసినప్పుడు
చేసారు. అట్లా 10 మంది ఒక్కొక్కరు 100 100 మందిని జమ చేసి 1000 మంది గల సంఘంగా మార్చారు.
సభ్యులు
మీరు మార్చిన తర్వాత ఇప్పుడు ఈ సీఈఓని ఎవరు అనుకున్నారు?
మేమే అనుకున్నాం.
మీరే అనుకుంటారు. మీలో ఒకరిని సీఈఓగా పెట్టుకున్నారా లేదంటే నాబార్డు వాళ్ళు
మా 10 మంది కలిసి ఒక డైరెక్టర్, ఒక మేనేజింగ్ డైరెక్టర్ ఎన్నుకుంటారు.
కలిపి ఒక డైరెక్టర్ని.
ఓకే.
10 మంది కలిసి మేనేజింగ్ డైరెక్టర్ వాళ్ళు ఎన్నుకుంటారు.
ఓకే.
ఈ మేనేజింగ్ డైరెక్టర్ మనం 10 మందిని కలిసి ఒక CEO మనకు చదువుకున్న అబ్బాయిని మనం పెట్టుకుంటే మన ఎగ్జిక్యూటివ్ ఇది చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా మనకు లావాదేవీలని చూసుకోవడానికి అది చేసడానికి అని పెట్టుకుంటాము.
చూస్తాడు మన బాబు.
మళ్ళీ ఒక అకౌంటెంట్ కూడా పెట్టుకుంటాం మనం.
జీతభత్యాలు మీరు చెల్లిస్తారా లేకపోతే నాబార్డు బ్యాంక్ వచ్చింది?
లేదు, మేము CEO మాత్రం నాబార్డు చేస్తాం.
ఇప్పటి వరకు నా బాడీ
ఓకే. మిగతా డైరెక్టర్లు ఏమైనా వేతనం తీసుకుంటారా?
జీరో.
లేదు.
మేనేజింగ్ డైరెక్టర్ కానీ మా డైరెక్టర్ కానీ సభ్యులు ప్లస్ ఇంట్రెస్ట్.
వాళ్ళు కూడా ఇందులో సభ్యులే కాబట్టి
మేము ఏదో ఒక పని చేయాలి, మేము ఒక ఊరికి ఒక పని చేయాలి
కందుగులను ఆదర్శంగా మలచాలి అనే కంకణం అయితే కట్టుకున్నారంటారా? అంతేనా?
అంతే. ఏ ఒక్క రూపాయి ఆశించడానికి మాత్రం లేరు. ఇంకా అవసరమైతే మా జేబులోకి వెళ్ళి ఇప్పుడు అమౌంట్ తక్కువ పడదు, ఓ ₹1,00,000 కావాలి, ఏ ₹1,00,000 కావాలి, మరి నువ్వు ఎత్తావు నువ్వు ఎత్తావు అని మళ్ళీ అందరం కూకుంటే మళ్ళీ కుప్పేసుకొని మళ్ళీ దాన్నే చేయాలి.
దాన్ని ఏంటంటే ధరణి సొసైటీ, ముల్కనూరు సొసైటీ ఆధారంగా తీసుకొని చేయడం జరిగింది.
ఓకే.
వాటి లెక్క మనం ఎందుకు చేయొద్దు దాని ఉద్దేశంగా
వాళ్ళే ఎందుకు చేస్తారు? మనం అసలు మన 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 ఊరు వాళ్ళ ఆ ఊరు కన్నా మన ఊరే పెద్ద పెద్ద ఏం చేయదు.
మనది కూడా అంత పేరు రావాలి.
ఇక ఇలా నమ్మకంతో ఎవరు చేయలే ఇంత ఏ షేర్
అయితే
మళ్ళా తెలంగాణ లోపల ఇప్పుడు ఇంకా అదర్ స్టేట్ పక్క పెడదాం.
క్యాపిటల్ వసూలు చేసుడని.
తెలుగు రాష్ట్రంలో లేదు.
తెలుగు రాష్ట్రాల్లో ఇంత.
ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఇంత అమౌంట్ పెట్టి FPO తయారు చేసిన వాళ్ళు ఎవరు లేరు.
నేను అడిగే క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ కూడా, అసలు మేము FPO గురించి సెర్చ్ చేసినప్పుడు ఎక్కడైనా దగ్గరకు 1-2 ఉన్నాయి, అందులో ఒకటి పనిచేయట్లేదు అనే విషయమే తప్పితే త్రూఅవుట్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మాకంత సక్సెస్ఫుల్ అంటే FPO పేరు మీద పర్టికులర్ ఆపరేట్ చేస్తున్న ఇవి కూడా దాఖలాలు కనిపించాయి, ఎక్కడ కూడా కనిపించలే. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ నాబార్డు బ్యాంక్ కూడా మిమ్మల్ని ఆదర్శంగా మెయిన్ గా చూపెట్టడానికి రీజన్. ఇప్పుడు మేము అక్కడ పోయి అడిగింది, సార్ ఈ FPO గురించి మేము పూర్తిగా తెలుసుకోవాలనుకున్నప్పుడు డౌట్ లేకుండా నెక్స్ట్ వర్డ్ ఏమొచ్చిందంటే మీరు హుసేన్ గారికి వెళ్ళాలంటే మీకు కావాల్సిన డేటా మొత్తం వస్తుంది అనే అంశాన్ని వాళ్ళు. సో అట్లా అనడం వెనుక మీరే మ్యాజిక్ చేసారు, వాళ్ళకు మీ మీద అలాంటి అవగాహన రావడానికి కారణం.
ఇప్పుడు వచ్చిన ఏజిఎం ఏదైతే ఉన్నదో ఆయన 6-7 స్టేట్లు దిగిండు ఇప్పటికి. లాస్ట్ మన తెలంగాణకు వచ్చాడు.
ఓకే. మీరు అనేది జయప్రకాష్ గారు.
వచ్చిన జయప్రకాష్ గారు వచ్చిన తర్వాత ఆయన ఏమన్నా ఇది చెప్పిన తర్వాత ఆయన ఒకటే ఒకటి అన్నాడు, నేను ఇదివరకు ఇన్ని స్టేట్లు తిరిగినా ఇంత అమౌంట్ పెట్టి ఇంత మీరు ఐక్యంగా మీ లోపల ఏమున్నాయో మాకు తెలియదు, ఇంత ఐక్యంగా మీరు పని చేస్తాను, ఇంతవరకు ఇంత అమౌంట్ పెట్టినా FPO ఇంతవరకు లేదు, ఇది మీరే మొదటి అన్నాడు.
ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏవి ఐడెంటిఫై చేయలేదా? అంటే ఇట్లా ఇంత స్కేల్లో కాకపోయినా, 1000 మందితోటి కాకపోయినా కానీ మినిమం సభ్యులతోటి నడుస్తున్న FPOలు ఏం లేవన్నారు?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
ఉన్నాయి.
ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఉన్నాయి. ఇప్పుడు గోపాల్పూర్ కానీ, మన పోతే ఇక్కడ కానీ, మన మానకొండూరు కానీ, ఇప్పుడు మీరు చూసింది కదా,
కేశపట్నంలో
అది మనకంటే ముందు.
కేశపట్నం కానీ, తుమ్మలపల్లి కానీ ఇవి ఉన్నాయి.
ఓకే
కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళు 1000 రూపాయలు సభ్యత్వం.
ఓకే. ఇప్పుడు మీరు ఇక్కడ 11,000 ఏమో వసూలు చేసినట్టున్నారు కదా?
11,
ఫస్ట్ 11,000 వసూలు చేసినాము, నెక్స్ట్ 12,000
ఓకే.
12
వసూలు చేసాము. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇంకొక 500 మంది పెంచుతామని మళ్ళా మేము మళ్ళీ స్టార్ట్ చేసినాము.
సార్.
వాళ్ళు 13,000 చేస్తాము. అంటే 3,000 రూపాయలు ఎంట్రన్స్ ఫీజు, 10,000 రూపాయలు షేర్ ఏమంటే
ఓకే.
లోపలికే రావాలి సార్.
అందరు ఈక్వల్.
ఇక్కడ మేము మిల్కాడ ఉన్నాం.
మేము 11 ఉన్న మంది అయితే ఇది.
ఇప్పుడు జనరల్ ఒక రైతు అనే ఆయన అతనుకున్న స్థలంలో అది అర ఎకరం కావచ్చు, ఎకరం కావచ్చు, 2 ఎకరాలు కావచ్చు, ఆ భూమిలో నాకు ఫలానా పరిశ్రమ పెట్టుకోవాలా అంటే హార్టికల్చర్ కానీ లేదంటే ఇంకా పంటలు కానీ ఇట్లాంటివి డిఫరెంట్ డిఫరెంట్ వ్యవసాయ ఆధారిత ఉత్పత్తుల్ని పెట్టుకుందాం అనుకున్నప్పుడు నాబార్డు బ్యాంక్ని అప్రోచ్ అయ్యేంత నాలెడ్జ్ కానీ, ఒకవేళ అప్రోచ్ అయినా కానీ లోన్ శాంక్షన్ అయ్యేంత పరిస్థితులు కానీ లేవన్నది ఒక సాధారణ రైతు యొక్క ఆలోచన. దీన్ని ఎంతవరకు కరెక్ట్ ఉంది?
అదే బరాబర్ ఎవరికి చేస్తారు వాళ్ళు, ఎవరు చేస్తారు.
కాకపోతే అందరికీ తెలియదు సార్ ఇది.
ఓకే.
తెలియక ఏం ఇప్పుడు మనం FPO పెట్టాం, దీనివల్ల ఊరికి కూడా సగం మందికి వాళ్ళకు నాలెడ్జ్ చేస్తుంది. మనం వాళ్ళకు సభ్యులం అంటే మన వీళ్ళకి ఇట్లా చేస్తాను అనే వాళ్ళకు నాలెడ్జ్ చేస్తుంది. అదే ఇదే పెట్టలేదు అనుకో, మనకి నాలెడ్జ్ అసలు ఎప్పుడు నాలెడ్జ్ మనకు లేదు కదా.
ఇక నాబార్డు గురించి అక్కడ తెలుస్తుంది.
సరే, ఇక దాని గురించి తెలియడానికి అవకాశం లేదు అది.
నేను జగిత్యాలలో ఒక ఫార్మర్ని చూస్తున్నాను. ఆ ఫార్మర్ ఒక డైరీ ఫామ్ పెట్టుకుందాం అనుకొని ఆ బ్యాంక్ని అప్రోచ్ అయ్యింది. అప్రోచ్ అయితే వాళ్ళు చాలాసార్లు అప్లికేషన్ పెట్టుకున్నారు కానీ ఎప్పుడు కూడా వాళ్ళకి లోన్ అనేది శాంక్షన్ కాదు.
ఇవ్వలే.
ఇంకొకటి వాళ్ళు చెప్పే విధానం ఏంటంటే మీరు ఏదైనా బ్యాంక్కి వెళ్ళండి, అక్కడ మీరు అప్లికేషన్ పెట్టుకోండి, వాళ్ళు మాకు ఫార్వర్డ్ చేస్తారు. వాళ్ళు బ్యాంక్
నాకు మీకు క్వశ్చన్ అర్థం కాలేదు సార్.
అట్లే మరి, అట్లే
ఇప్పుడు విషయం ఏంటంటే సార్, జగిత్యాలలో ఒక ఫార్మర్ ఉన్నాడు. ఆయన ఏం చేసిందంటే ఒక డైరీ ఫామ్ పెట్టుకుందాం అనుకున్నాడు. డైరీ ఫామ్ పెట్టుకుందాం అనుకుని నాబార్డు దగ్గరికి లోన్కి వెళ్తే అక్కడ ఏమైందంటే వాళ్ళు మీరు ఉన్న దగ్గరలో ఉన్న బ్యాంక్కి వెళ్ళండి, అక్కడ మేము ఇది పెట్టుకుంటున్నాం అని చెప్పేసి చెప్పండి. వాళ్ళు మీ సిబిల్ స్కోర్ చూసి మీకు లోన్ అలాట్ చేస్తారు, దాని నుంచి మేము సబ్సిడీ ఇస్తాం తప్పితే మీరు మా దగ్గరికి డైరెక్ట్ గా రావడానికి లేదు అని చెప్పేసి అన్నారు.
మాకు పంపి అట్లే మరి. ఇప్పుడు మాది కూడా అంతే.
ఇది వాస్తవమేనా
వాస్తవమే.
అది అయితే ఇలా ఒక లాజిక్ ఉంది సార్. ఇలా ఇలా ఏంది కదంటే, నువ్వు ఒక సొసైటీ పెట్టుకొని కనుక పోయినామనుకో, అప్పుడు నీకు ప్రియారిటీ సార్.
సార్? ఓకే.
ఇప్పుడు నువ్వు ఇంతకుముందు మనం అనుకున్నాం 1 కోటి రూపాయలు లోన్ కావాలంటే మనకు 10 కోట్ల అని కథలు చూపించాలి మనం. కాబట్టి ఇప్పుడు మనం ఒక సొసైటీ కనుక పెట్టుకుంటే వానికి అంత అసలు చూసిపోయాల్సిన అవసరం లేదు. ఇది ఏదైనా మన నాబార్డు ఉందా, లేకపోతే 95 యాక్ట్ ఉందా, ఆ యాక్ట్ ప్రకారం కానీ నాబార్డు కానీ ఒక అంటే సామూహికంగా పోతాను కాబట్టి మనకు దీనికి లోన్ ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అవును సార్, మీరు అన్నట్టుగా కందుగుల జనాల ఐకమత్య, ప్రజలు అనేటోళ్ళు చాలా ఐకమత్యంగా ఉన్నారు, మంచి సంస్థను ఏర్పాటు చేశారు. కాకపోతే ఇదే ఐకమత్యం అనేది ప్రతి ఒక్కరితో కూడా సాధ్యం కాదు. ఇప్పుడు పెరుగుతున్న టెక్నాలజీతో పాటు పెరుగుతున్న ఆహార పద్ధతులకు అనుగుణంగా డిఫరెంట్ మెంటాలిటీస్ తోటి ఉంటారు. ఏదైనా కొత్త చేద్దామని ఆలోచిస్తారు. వాళ్ళకు ప్రోత్సాహం అనేది దొరకకుండా పోతలేదా దీనివల్ల? మీరు అన్నట్టుగా సమైక్య ఏర్పాటు చేసుకుంటే ఓకే, ఒక కోఆపరేటివ్ సొసైటీయో లేదంటే ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ అనే లాంటిది ఏర్పాటు చేసుకుంటే ఓకే. కాకపోతే అలాంటి ఏర్పాటు చేసుకోలేని పరిస్థితులలో వాళ్ళకు మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఇప్పుడు మీరు ఒక రైతు, మీ దగ్గర అరెకరం ఉన్నది.
రైట్.
మీ అరెకరం నేను నా అరెకరంలో నేను ఒక కూరగాయలు పండిస్తా, నాకేమైనా మీరు సాయం చేయగలరా మన FPO నుంచి అనే కనుక మీరు మీరు మీ ఉద్దేశపూర్వకంగా వచ్చారంటే మీకు ఏ బ్యాంకు నుంచి మన లోన్ వస్తుందో, ఇప్పుడు నాబార్డు కూడా ఇలాంటి వాళ్ళకు అప్పుడప్పుడు స్కీమ్స్ వస్తాయి, పళ్ళు కొనుక్కోవడానికి కానీ, లేకపోతే కూరగాయలు పెట్టుకుంటే 28,000
ఓకే. ఓకే. అంటే ఇండివిజువల్ ఇప్పుడు ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ తరఫున కాకుండా సపరేట్ గా స్కీమ్స్ ఉంటాయి, ఇండివిజువల్ స్కీమ్స్ ఉంటాయి, వేటికి అవే స్కీమ్స్ ఉంటాయి,
ఉంటాయి. ఆ స్కీమ్స్ మా దాంట్లో పనిచేసే వాళ్ళు ఏ స్కీమ్ అయినా కానీ వాళ్ళు ఉపయోగించుకోవచ్చు.
ఓకే, ఉపయోగిస్తారు. ఇక మీరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని చూసి మిమ్మల్ని నమ్మకంగా చేసుకొని వాళ్ళు ఇష్యూ చేస్తారు. కాకపోతే ఇండివిజువల్ సార్.
ఫిషరీ ఉన్నది, ఇప్పుడు ఫిషరీ ఉంది. ఆ ఫిషరీ ఇప్పుడు నీ దాంట్లో ఒక ఎకరం ల్యాండ్ ఉన్నది సార్ నీకు.
ఓకే.
ఆ ఎకరం ల్యాండ్ నేను పండియలేను, నేను ఫిషరీ క్రాప్ చేస్తా అనుకున్నాం అనుకో, నీకు దానికి 75% సబ్సిడీతో నీకు ఫిషరీ స్టార్ట్ అవుతుంది మనకు నా పడతారు.
ఓకే.
అంటే ఇలాంటి ఇవన్నీ అలా దొరుకుతాయి మనకు.